నమస్కారం సార్, మాది పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, మిడుతూరు గ్రామం. నేను అనగా తపేల శిక్షావళి, తపేల బాబ్జీ మాట్లాడుతున్నాం. మాకి దారి విషయమై పోలీసులు ప్రతిసారి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి దగ్గరకు రమ్మనడం 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 4 సంవత్సరాలు ఇంతకుముందు పోలీసులు ఎటువంటి చర్య వాళ్ళు ఫస్ట్ విచారణ చేసిన తర్వాత మాట్లాడతానండ్రి. కానీ ఇప్పుడు పోలీసులు ఫస్ట్లోనే బూతులు మాట్లాడి ఎలాంటి అంటే ఎలాంటి బూతులు మాట్లాడి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నారు. నీ ఎమ్మందెంగ లంజా కొడుక అని మాట్లాడుతున్నారు. ఏఎస్ఐ నారాయణ నాయకు, దాదా కలందరు, కానిస్టేబుల్ మనోహరు, కానిస్టేబుల్ అర్హాన్ షేక్, కానిస్టేబుల్ దాదా కలందరు, ఏఎస్ఐ నారాయణ నాయకు, ఇంకా వీళ్ళందరూ వచ్చేసి నీకు ఎన్ఓసి రాకుండా చేస్తాం, నీకు జీవితంలో ఇబ్బందులు పెడతాం అని. అలాగే వారి నుంచి మాకు ప్రాణహాని కూడా ఉంది. ఏఎస్ఐ నారాయణ నాయకు బూతులు మాట్లాడుతున్నాడు. అలాగే మనోహర్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళే విచారణ చేస్తూ ఉన్నారు. మీ కరెక్ట్గా మా దగ్గర ఉన్నటువంటి ఎండార్స్మెంట్, ఈ ఎండార్స్మెంట్ వచ్చే సమాచార హక్కు చట్టం ద్వారా అడగడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా 2019 వరకు మునుపు వరకు రస్తా లేదని అటువంటి ఎంఆర్ఓ గారు మాకు ఇచ్చారు. అలాగే మేము గుత్తి కోర్టులో కూడా, గుత్తి కోర్టులోను ఇది ఆర్డీఓ కోర్టులో కూడా మేము వేసాము. ఇది ఆర్డీఓ కోర్టు అనంతపూర్లో ఉన్నప్పుడు ఆర్డీఓ కోర్టులో వేసాము. అలాగే ఇది ఈ అఫిడవిట్ వచ్చేసి మేము గుత్తి కోర్టులో సివిల్ కోర్టులో వేసాము. అయినా కూడా ఇవన్నీ చూపిస్తున్నా కూడా మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ చూపిస్తున్నా కూడా వాళ్ళు నమ్మకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వారి నుంచి మాకు ప్రాణహాని ఉంది. వారి నుంచి మమ్మల్ని కాపాడాలని మీ మీడియా వారిని, ఎలక్ట్రానిక్ మీడియా వారిని కోరుకుంటున్నాము. ఈ విషయమై మేము తాడిపత్రి డిఎస్పీ గారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు, వారిపైన తగు చర్యలు తీసుకుంటామని. అలాగే తర్వాత మేము ఎస్పీ గారిని కూడా కలవడం జరుగుతుంది. వీరిపైన తగు చర్యలు తీసుకొని మాకు వారి నుంచి ప్రాణహాని ఉంది, అందువల్ల మేము వాళ్ళు కలవడం డిఎస్పీ గారిని, ఎస్పీ గారిని కలవడం జరుగుతుంది. వారి నుంచి రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాము. వారిపైన తగు చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాలని కూడా కోరుకుంటున్నాము.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలము మిడుతూరు బాబ్జీ, మిడుతూరు శిక్షావళి స్టేషన్కి పిల్లంపించి బండబూతులు తిట్టినాడు. నీ అమ్మందెంగా లంజా కొడక అని నా కొడుకుని తిట్టినాడు, నన్ను తిట్టినాడు. ఎందుకు సార్ అంటే మీరు దారి ఇయ్యాల సబ్ డివిజన్ తెచ్చుకోపోండి, మీది ఏమన్నా ఉంటే సబ్ డివిజన్ చేయాల్సిందే వాళ్ళకని పక్కన వాళ్ళకని చెప్తే, లేదు సార్ ఆర్టీఓ కోర్టులో ఉంది, మాకు ఆర్టీఓ కూడా కోరింటే ఎంఆర్ఓ ఇచ్చినంటే ఎవరు మీకు ఇచ్చిండేది అని బండబూతులు తిట్టి ఏసయ్య నారాయణ నాయక, మనోహర్ సారు, దాదా కలేందరు వీళ్ళందరూ తిట్టినారు. మళ్ళీ మీడియా వాళ్ళని మేము ఆశ్రయించింటే మీడియా వాళ్ళు ఎస్పీతో మాట్లాడి మమ్మల్ని కూడా ఫోన్లో కలిపి మా వాళ్ళ పైన ఫోన్ నెంబర్ చెప్పంటే కూడా వాళ్ళ నంబర్లు చెప్పి, వాళ్ళ పేర్లు చెప్పి, వాళ్ళ పేర్లు కూడా ఎస్పీ గారి దగ్గర రాపించినాము. ఎస్పీ గారు మమ్మల్ని వచ్చి కలవండి అని చెప్పినాము. మేము ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గరికి పోయి కలవడం జరుగుతుంది. ఈరోజు కలుస్తాము. మళ్ళీ కూడా దాని తర్వాత ఎస్పీ గారు కూడా కలుస్తాము. ఎస్పీ గారు కలిసిన తర్వాత చర్య తీసుకొని మాకు రక్షించే పోలీసులే మమ్మల్ని రక్షించే వాళ్ళు లేకోకుండా వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు. బండబూతులు తిట్టి లంజా కొడకలారా ఇట్లాంటివన్నీ వాడుకుంటున్నారు. మళ్ళీ ఎస్పీ గారు దీనిపైన ఏం చర్యలు తీసుకుంటారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం, కోరుకుంటా ఉన్నాము. ఒక ఛానళ్ళకి, ఒక ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి రెండు చేతులు జోడించి మొక్కుతూ ఉన్నాము.